త్వరలో విశాఖ నుంచి పాలన సాగిస్తామని సీఎం జగన్ ఇప్పటికే ప్రకటించారు. దీనికి సంబంధించి ఏర్పాట్లు కూడా చురుగ్గా సాగుతున్నాయి. అయితే దీనివల్ల వచ్చే ఎన్నికలలో తమకు ఎంతవరకు ప్రయోజనం కలుగుతుందన్న దానిపై వైసీపీ అంచనా వేస్తుంది. పాలన రాజధానికి రావడాన్ని ప్రజలు పాజిటివ్గా తీసుకుంటే ఉత్తరాంధ్రలో తమ బలం మరింత పెరుగుతుందని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీరామ్ అందిస్తారు. శ్రీరామ్, చెప్పండి.
ఇప్పటికే అందుకు సంబంధించి విశాఖలో ఏర్పాట్లన్నీ కూడా సాగుతున్నాయి. 3.5 ఏళ్ల క్రితం అసెంబ్లీలో ఈ ప్రకటన చేసిన తర్వాత అనేక మార్లు రాజధాని మార్పు అంశం తెరపైకి వచ్చి వాయిదా పడుతూ వస్తుంది. అయితే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా విశాఖ నుంచే పరిపాలన కొనసాగించాలని ముఖ్యమంత్రి నిర్ణయించిన నేపథ్యంలో స్థానికంగా పలు అంశాలపైన ప్రస్తుతం చర్చ జరుగుతుంది. ముఖ్యంగా రాజధానిని ఇక్కడికి మార్చడం వల్ల స్థానిక ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇక్కడ ప్రజలకు ఇది నిజంగా ఉపయోగపడుతుందా లేదా అనే కోణంలో కూడా వైసీపీ నేతలు వివిధ ప్రాంతాల్లో తమకు తెలిసిన వారితో కానీ లేదా స్థానికంగా ఉన్న వారితో మమేకమవుతూ కనుక్కునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగానే విశాఖ కేంద్రంగా పలు అభివృద్ధి పనులను కూడా ప్రారంభిస్తున్నారు. ముఖ్యంగా రాజధాని తరలింపు నిర్ణయం వచ్చిన తర్వాత అనేక ప్రాంతాలను అభివృద్ధి చేయటం, ముఖ్యంగా రోడ్లను వేయటం, సుందరీకరించే పనులకు సంబంధించి కూడా కార్యక్రమాలను విశాఖలో చేపడుతూ ఉన్నారు. దీంతో పాటుగా కొద్ది నెలల క్రితమే భోగాపురం ఎయిర్పోర్టుకు శంకుస్థాపన చేయటం, అలాగే విశాఖ మెట్రో రైలు అంశాన్ని ప్రతిపాదించడం, అలాగే ట్రామ్ ట్రైన్ బీచ్ రోడ్లు ఏర్పాటు చేయటం వంటి అంశాలన్నింటినీ కూడా తెరపైకి తీసుకువచ్చారు. ముఖ్యమైన కోడళ్లలో బ్యూటిఫికేషన్ కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుట్టారు. ఇవన్నీ చేస్తూనే ప్రజలు దీనిపైన ఎలా స్పందిస్తారని తెలుసుకునే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. నిజానికి విశాఖ నగరం ఎంతో సౌమ్యంగా ఉంటుంది. ఇక్కడ జనాలు కూడా చాలా కామ్గా తమ పని తాము చేసుకుపోతూ ఉంటారు. అటువంటి విశాఖ ప్రాంతానికి రాజధాని తరలించడం ద్వారా ట్రాఫిక్ కానీ ఇతర ఇతర సమస్యలు వస్తాయని కొంతమంది ప్రజలు భావిస్తూ వస్తున్నారు. లేనిపోని సమస్యలు వస్తాయని కూడా భావిస్తూ వస్తున్నారు. ఇప్పటి వరకు విశాఖ నగరం ప్రశాంత నగరంగా మొత్తం దేశవ్యాప్తంగా కూడా ప్రసిద్ధి చెందింది. అటువంటి నగరానికి రాజధానిని తరలిస్తే కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయని స్థానిక ప్రజలు భావిస్తున్నారు. అయితే మరికొంతమంది మాత్రం విశాఖ రాజధాని రావటం చాలా మంచిదని, ఇక్కడ అభివృద్ధి దూసుకుపోతుందని కూడా చెప్తున్నారు. 2014లోనే ఈ నిర్ణయం తీసుకుని ఉంటే ఈ పాటికే విశాఖ నగరం ఎంతో అభివృద్ధి చెందేదని ఒక వర్గం ప్రజలు భావిస్తున్నారు. ఇక పొలిటికల్ గా అటు టీడీపీ నేతలు వైసీపీ మీద రాజధాని అంశం పైన విమర్శలు చేస్తున్నారు. అటు వైసీపీ నేతలు టీడీపీ మీద విమర్శలు చేస్తూ వస్తున్నారు. మొత్తానికైతే రాజధాని పేరుతో విశాఖలో భూముల్ని దోచుకోవటానికే వైసీపీ ఈ ప్రయత్నాలు చేస్తుందని పొలిటికల్ గా టీడీపీ ఆరోపిస్తూ వస్తుంది. మరోవైపు విశాఖ రాజధాని చేస్తే ఇక్కడ పెద్దగా ఖర్చు పెట్టే పని లేకుండానే ముంబై స్థాయిలో విశాఖ నగరాన్ని అభివృద్ధి చేయవచ్చునని వైసీపీ ప్రభుత్వం చెప్తా వస్తుంది. మొత్తానికైతే పార్టీలు ఏం మాట్లాడుకున్నప్పటికీ కూడా ప్రజలు ఏ విధంగా దీనికి స్పందిస్తారనేది మాత్రం 2024లో జరిగే ఎలక్షన్లో మాత్రమే తెలియనుంది. ఇప్పటి వరకు కూడా ఉత్తరాంధ్ర జిల్లాలో విశాఖకు కంచుకోటగా ఉన్నాయి. ముఖ్యంగా విశాఖ రూరల్ ప్రాంతంలో వైసీపీ హవా కొనసాగినప్పటికీ అంత వైసీపీ హవా కొనసాగిన విశాఖ నగరంలోని 4 సీట్లు మాత్రం టీడీపీ గెలుచుకుంది. ఈసారి పరిస్థితి ఎలా ఉంటుందనేది మాత్రం చూడాలి. రాజధానిగా ప్రకటించిన తర్వాత వైసీపీ ఫేట్ ఏమన్నా మారుతుందేమో అనేది కూడా కొంత ఆసక్తికరమైన చర్చ అయితే విశాఖలో జరుగుతుంది. అయితే కేవలం విశాఖ రాజధానిని ఇటు మార్చడం అనే ఒక అంశం కాకుండా వివిధ అంశాలు ఈసారి ఎన్నికల్లో ప్రభావం చూపే అవకాశం ఉంది కాబట్టి కేవలం ఈ ఒక్క అంశం ఆధారంగా ఎలక్షన్లో వైసీపీకి పాజిటివ్ గా మారుతుంది అనుకోవటానికి వీల్లేదు. అయితే రాజధానిని ఇక్కడికి మార్చడం ద్వారా పాజిటివ్ గా అయినా నెగిటివ్ గా అయినా కానీ ఉత్తరాంధ్ర 3 జిల్లాలతో పాటుగా తూర్పుగోదావరి జిల్లాకు కూడా ఎంతో కొంత మేలు జరిగే అవకాశం ఉంది. అది రెండు వైపులా చూసుకోవచ్చు, నాణ్యానికి ఇరువైపులా లాగా అభివృద్ధి పరంగా ఈ ప్రాంతం దూసుకుపోతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. అదే సమయంలో అభివృద్ధి జరుగుతున్నప్పుడు కొంత ప్రకృతి వినాశనం కూడా జరుగుతుంది. అంటే కొన్ని వనరులను తీసివేయటం ద్వారా మాత్రమే అభివృద్ధి ముందుకు వెళ్లే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరోవైపు ఇప్పటికే విశాఖ నగరం కొంత పారిశ్రామికంగా ఉండటం వల్ల పొల్యూషన్, ఇతర అనేక సమస్యలు ఇప్పటికే విశాఖ నగరాన్ని వేధిస్తున్నాయి. ఈ కోవలో రాజధాని ఇక్కడికి మారితే కార్యకలాపాలు విపరీతంగా పెరుగుతాయని కొంత ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. మరోవైపు అదే సమయంలో ఉపాధి అవకాశాలు కూడా దండిగా పెరిగే అవకాశం ఉందని మరో వాదన వినిపిస్తుంది. మొత్తానికైతే రెండు వాదనలు ప్రజల నుంచి సమానంగా వినిపిస్తున్నాయి. రాజధాని కావాలని కొంతమంది కోరుకుంటూ ఉంటే రాజధాని అంత అవసరం ఏముంది అనే కోణంలో కూడా మరికొంతమంది అయితే తమ అభిప్రాయాలను అయితే వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా వైసీపీ మాత్రం ఈసారి ఎట్టి పరిస్థితుల్లో దసరా నుంచి ఇక్కడి నుంచి పరిపాలనకైతే పూర్తి ఏర్పాట్లన్నీ కూడా చేసింది. ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంతో పాటుగా 4 కీలకమైన ప్రభుత్వ శాఖలు దసరా నుంచి విశాఖలోనే పరిపాలన కొనసాగించడానికి అవసరమైన ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయి. దశల వారీగా మిగిలిన శాఖలన్నింటినీ కూడా ఇక్కడికి తరలించాలనే ప్రయత్నాల్లో అయితే ఉంది. అయితే ప్రజల నుంచి మాత్రం మిశ్రమ స్పందన వ్యక్తమవుతుంది. Suresh.
Right, thank you Sriram.